చంద్రుల్లో ఉండే కుందేలు కిందికొచ్చిందా, కిందికొచ్చి నీలా మారిందా?
అందరికీ సుపరిచితమైన నవారా రైస్ని హార్వెస్ట్ చేసి, చేతితో హార్వెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు threshing చేస్తున్నాము. అంటే వడ్లని వేరు చేస్తున్నాం గడ్డి నుండి. మీకు వడ్లు చూపిద్దామని చెప్పేసి కొంచెం మెల్లగా కొడుతున్నాను. మీరు ఇక్కడ వడ్లు చూడొచ్చు. అందరికీ తెలుసు నవారా గురించి. పైన కొంచెం బ్లాక్ కలర్ ఉంటుంది paddy అంతా, లోపల రెడ్ కలర్ రైస్ ఉంటుంది. సో ఇది షుగర్ పేషెంట్స్కి అమృతం లాంటిది. ఈ మధ్యన చాలా వాడుతున్నారు. సో దీన్ని కూడా పూర్తి ప్రకృతి సేద్యంలో పండించినాము. సో ఇది కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మీకు 2-3 నెలల తర్వాత హోమ్ డెలివరీ చేసేస్తాం. ఇది ఒక 2-3 నెలలు మగ్గ పెట్టేసి మిల్లింగ్ చేసి హోమ్ డెలివరీ చేస్తాం. Thank you.